హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మీరు వినబోతున్న కథ నా ప్రాణమా. స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ అందించండి ఫ్రెండ్స్. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. నా ప్రాణమా. అలై పొంగెరా కన్నా మనసే అలై పొంగెరా, ఆనందమోహన వేణుగానమిది అలై పొంగెరా కన్నా అని ఐసీయూలో ఉన్న ఒక నర్స్ మొబైల్ రింగ్ అయింది. అప్పటి వరకు చలనం లేని ఒక పేషెంట్కి ఆ పాట విన్న వెంటనే స్పృహ వచ్చింది. అప్పుడే రౌండ్స్కు వచ్చిన జూనియర్ డాక్టర్ అది చూసి వాళ్ళ సీనియర్కి ఇన్ఫామ్ చేద్దామని పరుగున వెళ్ళాడు. అప్పటి వరకు ఐసీయూ బయట పడిగాపులు పడిన ఆ పేషెంట్ తల్లిదండ్రులు కంగారు పడ్డారు. విషయం ఏమిటి అని నర్స్ని అడిగితే, మీ అబ్బాయికి స్పృహ వచ్చింది అని చెప్పింది. అంతే, పరుగున లోపలికి వెళ్ళి వాళ్ళ బిడ్డని దూరం నుంచే చూసి కంటికి కనబడని ఆ దేవుడికి చేతులెత్తి నమస్కరించారు. ఇంతలో డాక్టర్ రావడం, చెక్ చేయడం, ఆ పేషెంట్ని నీ పేరేంటి అని అడిగారు. నా పేరు మీ పేరే ఆర్యనందన్. గుడ్, మీరు ఇక్కడికి ఎలా వచ్చారో తెలుసా? అది అది అంటూ గుర్తు చేసుకుని ఒకసారిగా రాధి రాధిక అంటూ కేకలు వేస్తూ, డాక్టర్ డాక్టర్ ఇప్పుడు తను ఎలా ఉంది చెప్పండి డాక్టర్, నా ప్రాణం ఎలా ఉంది అంటూ అరుస్తున్నాడు. రిలాక్స్ ఆర్య, ఫస్ట్ మీరు కూల్గా ఉండండి ప్లీజ్ డాక్టర్, తను ఎలా ఉందో చెప్పండి అని కన్నీళ్లతో వేడుకున్నాడు. మీకు బాధ కలిగిన ఆర్య నిజం చెప్పక తప్పదు. ఏమైంది డాక్టర్ అని అడిగాడు భయంగా. మీరు ఒక సంవత్సరం నుంచి కోమాలో ఉన్నారు. నిజం చెప్పాలి అంటే మీరు బ్రతకడమే ఒక అద్భుతం. అలాంటిది మీ వైఫ్ అంటూ ఆగిపోతే, నో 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 ప్లీజ్, దయచేసి తను లేదు అని చెప్పకండి అంటూ ఏడుస్తున్నాడు ఆర్య. మనకి నచ్చడం లేదు అని అమృతాన్ని కూడా విషం అనుకుంటాం. అదే ప్రేమకు ఉన్న పవర్. అలాంటిది మీ ప్రేమ మీ దగ్గర లేదు అని చెప్తుంటే మీరు నమ్మను అంటే మేమేమీ చేయలేము, మిమ్మల్ని కౌన్సిలింగ్కి పంపించడం తప్పించి. రాధి రాధి నన్ను వదిలి వెళ్ళిపోవురా అంటూ తన గుండెలు పగిలేలా ఏడుస్తున్నాడు ఆర్య. టేక్ కేర్ ఆర్య అని బయటికి వచ్చి తనని కాసేపు డిస్టర్బ్ చేయకండి, కానీ ఒక కంట కనిపెడుతూ ఉండండి అని ఆర్య పేరెంట్స్కి చెప్పి వెళ్ళిపోయాడు. తల్లిని కౌగిలించుకుని బావురమన్నాడు ఆర్య. ఎంతకీ కంట్రోల్ అవ్వకపోతుంటే ఆర్య తండ్రికి భయం వేసి, అసలే చచ్చి బ్రతికామురా నీకోసం, నువ్వు ఏ అఘాత్యానికన్నా పూనుకోను అని మాటివ్వు. ఆర్య విరక్తిగా నవ్వుతూ, చచ్చిన శవం ఎన్నిసార్లు చస్తుందిలే నానా అన్నాడు. ఆర్య మనసు అర్థమయ్యి మౌనంగా ఉన్నారు. హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యాక రాధికని సమాధి చేసిన చోటకెళ్ళి, నన్నెందుకు వదిలేసి వెళ్ళిపోయావు, నువ్వు లేకపోతే నేను ఎలా బ్రతుకుతాను అనుకున్నావు అంటూ అక్కడే ఉండిపోయాడు. అర్ధరాత్రి అయినా కొడుకు ఇంటికి రాలేదు అని తెలిసి ఆర్య నాన్నగారు ఆర్యను వెతుక్కుంటూ తిరిగి రాధిక సమాధి దగ్గరికి వెళితే అక్కడ ఉన్నాడు ఆర్య. కొడుక్కి నచ్చజెప్పి తీసుకువచ్చారు. రోజు రాధిక సమాధి దగ్గరికి వెళ్ళి రాధిక జ్ఞాపకాలతో గడపడం ఆర్య దినచర్య అయిపోయింది. తల్లిదండ్రులు ఎంతో నచ్చ చెప్పాక తండ్రి బిజినెస్లో జాయిన్ అయ్యాడు ఆర్య. ఒకనాడు బిజినెస్ టూర్కి వెళ్ళినప్పుడు అక్కడ స్టే చేసిన హోటల్లో బిజినెస్ డీల్ మాట్లాడుతూ ఉండగా మళ్ళీ అదే పాట వినబడింది. అలై పొంగేరా కన్నా మనసే అలై పొంగేరా, ఆనందమోహన వేణుగానమిది అలై పొంగేరా కన్నా. వెంటనే పరుగున వెతుక్కుంటూ వెళ్ళాడు. అక్కడ ఒక అమ్మాయి పాట పాడుతుంది. చారిటీ ప్రోగ్రాం కోసం అక్కడ కచేరీ ఏర్పాటు చేశారు. ఆ అమ్మాయిని చూడంగానే షాక్ అయ్యి అలానే తననే చూస్తూ ఉన్నాడు. రాధి, నా రాధిక అంటూ తడబడిన అడుగులతో ఆ అమ్మాయి వైపు వెళ్ళాడు. ఇంతలో అమ్మా ఆరాధన అంటూ ఆ అమ్మాయి తల్లి తనని పిలిస్తే ఆ అమ్మాయి వెళ్ళింది. ఆరాధన నా అని అనుకుని తనని ఫాలో అయ్యి తన వివరాలు కనుక్కున్నాడు. తను ఒక క్లాసికల్ సింగర్ అని తెలిసి ఆశ్చర్యపోయాడు. రాధికకి ఈ అమ్మాయికి రూపమే కాదు అభిరుచి కూడా ఒకటేనా అనుకుంటూ కళ్ళ ముందు లేని తన రాధికను ఆరాధనలో చూసుకుంటూ తననే ఫాలో చేస్తూ ఎప్పటికప్పుడు తన కచేరీలు జరుగుతున్నప్పుడల్లా గిఫ్ట్స్ పంపిస్తూ ఆనందంగా ఉండేవాడు. తన మీద అజ్ఞాతంగా ఆరాధన చూపిస్తున్న వ్యక్తి ఎవరా అని ఆరాధనకు తెలుసుకోవాలనిపించింది. కానీ ఎలా తెలుసుకోవాలో తెలియక ఊరుకుండిపోయింది. ఒకనాడు కచేరీ అటెండ్ చేయడానికి వెళ్తూ ఆరాధనకి యాక్సిడెంట్ అయి కచేరీ క్యాన్సిల్ అయ్యింది అని తెలిసి పరుగున వెళ్ళాడు చూడడానికి. అక్కడ ఆరాధన చూసి చాలా బాధ కలిగింది. ప్రమాదం లేదు అని తెలిసి ఊపిరి తీసుకున్నాడు. అయినా ఆగలేక అక్కడే ఉన్నాడు. ఎవరూ లేని సమయం చూసి తనని నుదుటి మీద ముద్దు పెట్టుకుని వెనుతిరిగి వెళుతుంటే చెయ్యి పట్టుకుని ఆపింది ఆరాధన.
ఇంత జరిగితే కానీ రారు అనమాట అంది నవ్వుతూ. అది అది పర్వాలేదండి, నేనేమీ అనుకోను. ఆర్య ఆశ్చర్యంగా చూస్తూ, నేను మీకు ముందే తెలుసా? అంటే మీరు నన్ను ఫాలో చేయడం తెలిసి మీ నాన్నగారు నా దగ్గరికి వచ్చి మీ గతం చెప్పి మిమ్మల్ని పెళ్లి చేసుకోమన్నారు. నేను నా రాధిక స్థానం ఎవరికీ ఇవ్వలేను. నాకు డౌట్, మీరు గొప్ప ప్రేమికుడిలా ఉండాలనుకుంటున్నారా లేక గొప్ప భర్తగా ఉండాలనుకుంటున్నారా? రెండూను. అయితే ఒక పని చేయండి, ప్రేమికుడిలా రాధికను ప్రేమించండి, నన్ను భర్తగా ప్రేమించండి. అది జరగని పని. మరి నన్నెందుకు ఫాలో చేస్తారు? నా రాధికలా ఉన్నావని మాత్రమే. అయితే చూపులే కానీ అంతకుమించి ఏమీ లేదు అంటారు. అంతే. అయితే నేను వేరొకరిని పెళ్లి చేసుకోవచ్చా? నిరభ్యంతరంగా. Thank you, ఇక మీరు వెళ్ళొచ్చు అని కళ్ళు మూసుకుంది ఆమె. కొన్ని రోజుల తర్వాత కళ్యాణ మండపం కోలాహలంగా ఉంది. ఇప్పుడన్నా పెళ్లి కొడుకుని చూడు తల్లి అంది ఆరాధన తల్లి. ఏం అక్కర్లేదమ్మా, నీ నిర్ణయం మీద నాకు నమ్మకం ఉంది, నీ ఇష్టం తల్లి అంటూ ఆరాధన నుదుటి మీద ముద్దు పెట్టుకుంది. పెళ్లి తంతులు మొదలయ్యాయి. వరుడు వచ్చి పెళ్లిపీటల మీద కూర్చున్నాడు. అయినా చూడలేదు ఆరాధన. సుముహూర్తం సమయమయ్యింది. జీలకర్ర బెల్లం పెట్టుకుని చూసుకోమన్నారు. కళ్ళెత్తి చూసిన ఆరాధన కళ్ళు ప్రేమతో నిండిపోయాయి. ఆర్య నవ్వుతూ తన వైపు చూస్తుంటే సిగ్గు నేనున్నాను ఇక్కడే అని పలకరిస్తే తలదించుకుంది ఆమె. పంచభూతాల సాక్షిగా మరోసారి ఆరాధనతో తన జీవితాన్ని ముడివేసుకున్నాడు ఆర్య. ఇద్దరూ సంతోషంగా జీవితాన్ని గడిపారు. ప్రేమించిన వాళ్ళు దూరమైనంత మాత్రాన జీవితం ఆగిపోదు. సంతోషాలు పలకరించే మలుపులో విలువ కట్టలేని ప్రేమ మనకి ఎదురు వచ్చి పలకరిస్తుంది. ఇదండి ఈరోజు స్టోరీ. రేపు మరొక మంచి స్టోరీలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. అలాగే స్టోరీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అందించండి ఫ్రెండ్స్.